అందరికీ నమస్కారం. Welcome to Telugu world. ఒక మనిషి ప్రాణం తీయడం అనేది సాధారణమైన విషయం అయితే కాదు. అలాంటిది మరో మనిషి కోసం విచక్షణ మరిచి హత్యలు కూనీలు చేసే వరకు దిగజారిపోతున్నామంటే ఈనాటికి కూడా సమాజం ఏ దారిన వెళ్తుందో ఊహించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా అలాంటి సంఘటనే. స్నేహితుడు అని కూడా చూడకుండా ఓ ప్రబుద్ధుడు దారుణంగా హత్య చేసిన ఘటన పాత బస్తీ చాదర్ఘాట్ పరిధిలో కలకలం రేపుతుంది. హైదరాబాద్ నగరం పాత బస్తీ చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం సాయంత్రం కుదోష్ అనే యువకుడు హత్యకు గురయ్యాడు. కారణం ఏంటంటే ఓ యువతి విషయంలో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన ఘర్షణే ఈ దారుణ సంఘటనకు కారణమని తెలుస్తుంది. హతుడు, నిందితుడు ఇద్దరు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాళ్ళట. అంటే చంపినవాడు, చచ్చిపోయిన వారు. అయితే ఉపాధి నిమిత్తం రాజస్థాన్ నుంచి ఈ యువకులు హైదరాబాద్ వచ్చినట్లుగా పోలీసుల విచారణలో తెలుస్తోంది. పైగా బక్రీద్ పర్వదినం రోజున ఈ సంఘటన జరగడంతో పాతబస్తీ ప్రాంతంలో తీవ్ర కలకలం రేపుతోంది. South east zone DCP S Chaitanya Kumar ఆధ్వర్యంలో చాదర్ఘాట్ పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి ఇక నిందితుడిని అయితే అదుపులోకి తీసుకున్నారు. సాహెల్ మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం పంపించారు. ప్రస్తుతం ఈ కేసుపై పోలీసులు విచారణ చేపట్టారు.